హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీది కానీ తుల రాసి అయితే మరి మీ జాతకం ఎలా ఉంటుంది ఈ కార్తీక మాసం నుంచి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే ఈ కార్తీక మాసం ముగిసే తరువాత మీకు జాతకులుగా గొప్ప జాతకులుగా మారబోతున్నారు. మరి అది ఎలా ఉంటుందో తుల రాసి వారికి చూద్దాం. తులారాశిలో జన్మించిన జాతకులు వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది జనరల్గా జరిగేది. కానీ ఇక నుంచి అసలు ఇక అభివృద్ధి అనేది మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ అభివృద్ధి ఖచ్చితంగా కనిపిస్తుందని మరి ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. అలాగే ఈ జాతకులు సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ వహిస్తారని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అలాగే ఇతరులను ఆకట్టుకునే విధంగా అందంగా ఉంటారని కూడా చెప్తున్నారు. జీవితంలో తలెత్తిన విషాద సంఘటనలకు బాధపడకుండా ఉపాయంతో లక్ష్యాలను చేరుకునే విధంగా పట్టుదలతో ముందుకు సాగుతారు. ఎత్తులకు పై ఎత్తులకు వేయడంలో మంచి మనసు గలవారు మీరు. ధనానికి ఎలాంటి లోటు ఉండదు. జీవితంలో అనేక సుఖాలు అనుభవించేవారుగా ఉంటారు. తరతరాలకు ఆదర్శంగా నిలిచేవారుగా ఉంటారు. ఏ విషయంలోనూ రాజీ పడకుండా శ్రమించే మనస్తత్వం కలిగి ఉంటారు. మీకు ప్రజా ఆకర్షణ ఎక్కువగా ఉండే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో, వ్యాపకాల్లో బాగా రాణించేవారుగా ఉంటారు. అలాగే మీరు ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. మీ జాతకం ఏదైతే ఉందో వాళ్ళకి సన్నిహిత వర్గం అండదండలు చాలా వెన్నంటి ఉంటాయి. ఈ జాతకులు ఉన్నత స్థానాలను అధిగమించాలంటే లక్ష్మీదేవికి పూజలు చేయడం శ్రేయస్కరం. అదేవిధంగా అమావాస్య రోజున హనుమాన్ ఆలయాల్లో నేతితో దీపారాధన చేయడం ద్వారా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ లాభం చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి మీది తుల రాసి అయితే మీరు కొంచెం ఇటువంటి పనులు చేయడం వల్ల మీకు జీవితంలో ఉండే కష్టాలు నష్టాలు అన్నీ పోయి మీకు సంతోషం, ఆనందం మరి మీ కుటుంబంలో అలాగే మీకు మీ పర్సనల్ జీవితంలో ఉంటాయని మరి జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఒకసారి ప్రయత్నించండి, ప్రయత్నించడంలో తప్పులేదు కదా. Thank you for watching.